ఇంట్లో ఫుడ్ వండితే బయట అన్ని హోటల్స్ ఉండవు కదా.
గ్లాస్లో పోస్తాను. ఇదిగోమ్మా.
గ్లాసులు ఉన్నాయా? గ్లాసులు
అయిందా? తాగడా? బాబు గారు మీకు చాలా మంది వస్తున్నారు కదా. ఆవిడ ఓకే, ఆవిడ వాళ్ళు ఉంటారు కదా, ఇది వాడండి అమ్మా. ప్లాస్టిక్ మానేసి క్లాత్ కవర్స్ వాడండి.
ఇటు చూడండి.
నేను ఈ బ్యాగ్ తీసుకొచ్చాను,
ఈవిడికి కూడా
నేను మజ్జిగ ఇస్తాను, దానికన్నా ముందు సంచి తీసుకోండి. ఇలాంటి కవర్స్ మానేసమ్మా, మీరు పట్టుకున్న కవర్స్ మానేసి ఇలాంటి సంచులు వాడండి. మీరు దీనిలో కూరగాయలు, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు ఏమైనా తీసుకెళ్ళచ్చు, ఇవి వాడండి అమ్మా.
ఈ కవర్ వాడుతున్నారు కదా, ఇది మానేసేయాలి. దాంతో యూజ్
ఇటు చూడండి ఒకసారి మేడం గారు, ఇటు చూడండి. మీరు లోపల పెట్టండి అది.
సంచి అండి.
ఉమ్.
వెళ్ళండి. మొక్క తీసుకుంటామా? నువ్వు కూడా మజ్జిగ తాగు.
సుబ్రహ్మణ్యం నువ్వు కూడా అందుకయ్యా.
ఏమా డాక్టరేనా?
ఎదురు ఎదురు అందుకో సరిపోద్దా?
క్లాత్ బ్యాగ్స్ ఆడవాళ్ళు
పోస్ట్కి దాదాపు 70-80 లక్షల రూపాయల పైనే ఆ పోస్ట్ పెరిగిపోయింది, గిరాకీ వచ్చేసింది. అంటే బయట పరిస్థితుల వల్ల, వాతావరణం వల్ల చర్మరోగాలు ఎక్కువైపోతున్నాయి. మెంబర్స్ చెప్పినట్టు మనుషుల్లో మార్పు రావాలి. కేవలం ఏదో నోటి మాటతో అనుకుంటే అయ్యేది కాదు ఇది. హోటల్స్ దగ్గరికి మనం చూస్తున్నాం, కానీ టీ కూడా దాంట్లో కవర్లో తెప్పించుకుంటున్నారండి. అది ఎంత దారుణం అంటే ఇంకా అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. టీని ఒక క్యారీ బ్యాగ్లో తీసుకొచ్చి నలుగురు తాగుతున్నారు కూర్చొని. కనీసం ఫ్లాస్క్ ఉండదు, గ్లాస్ ఉండదు. అలాగే ఇప్పుడు ఇక్కడ మనం మానవతా ద్వారా మజ్జిగ ఏర్పాటు చేసాం మేడం. ఇవన్నీ కూడా మనం కాగితం గ్లాసు, పేపర్ గ్లాసు వాడుతున్నాం. ఇది వితిన్ 1 day 1-2 డేస్లోనే అది ముక్కలు అయిపోతాయి, ఇబ్బంది ఉండదు. మరి చాలా చోట్ల ఇదే మజ్జిగకి డిస్పోజల్ గ్లాసులు వాడుతున్నారు. ఎంత దారుణం అయిపోతుందంటే మనం రేపు భవిష్యత్తులో మన పిల్లలు మంచి బాగా ఉండాలి, అద్భుతంగా ఉండాలి అనుకుంటున్నాం, కానీ మన అద్భుతాన్ని ఏం ఇవ్వలేకపోతున్నాం. మనం అద్భుతాన్ని ఇవ్వాలంటే ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలని ఆస్తులు కాదు, వాళ్ళకి మంచి వాతావరణం ఇవ్వాలి. ఆ వాతావరణం ఇవ్వలేకపోతే మనం ఎన్ని కోట్లు సంపాదించి ఎన్ని చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే ఇవాళ వచ్చే జబ్బులు చూస్తుంటే కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, అసలు అర్థం కావట్లేదు అంటున్నారు డాక్టర్సే అంటున్నారు. ఒకటి పదిసార్లు తెప్పించుకొని ఆలోచించుకొని ఎక్కడెక్కడికో ఫోన్ చేసి డాక్టర్స్ కూడా మేము ఇలాంటివి వచ్చినాయంటే, మీకు ఈ మధ్యకాలంలో ఒకప్పుడు డెర్మటాలజీ అనే ఒక సబ్జెక్ట్ని తీసుకుంటారు.
ముందుగా మన తర్వాత తరాల వారికి, భావి తరాల వారికి మనం ఇచ్చేది ఆరోగ్యం అండి. ఆస్తుల, ఇళ్ళ, స్థలాల, కార్ల కాకుండా మంచి ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యం ఇవ్వాలంటే ముందుగా మన పర్యావరణాన్ని మనం రక్షించాలండి. ఏదో మా ఇందాక చెప్పినట్టుగా మదర్స్ డే రోజున మదర్ని ఎక్కువ ప్రేమించేసి తర్వాత రోజు నార్మల్ కూడా స్టేటస్లు పెట్టేసి, పర్యావరణ రోజున స్టేటస్లు పెట్టేసి అట్లా కాకుండా మొక్కలు ఈ రోజు పెడుతున్నారండి. ఇందాక మీరు చెప్పినట్టు మొక్కలు పెడుతున్నారు, దాన్ని రక్షించట్లేదు. దానికి వాటర్ పోసి దాన్ని పెంచి పోషించి దాని మొక్కలు పెంచి భావితరాల వారికి వాటి నుంచి వచ్చే ఆక్సిజన్ కానీ, దాని నీడ కానీ, గాలి అన్ని రకాలుగా వాటి యొక్క ఉపయోగాలు కూడా పిల్లలకి మనం చెప్తూ ఉంటూ అవేర్నెస్ స్కూల్లో కూడా ఈ సందర్భంగా మొక్కలు ఇచ్చి వాళ్ళు వాలంటీర్గా మొక్కలు పెట్టి కాకుండా ఎక్కడైతే మొక్కలు పెడతారో ఆ మొక్కని వాళ్ళు అడాప్ట్ చేసుకున్నట్లుగా, దత్తత తీసుకున్నట్లుగా ప్రతి ఒక్కరు కూడా ఆ మొక్కని ఎక్కడైతే వాళ్ళ ఇంటి పక్కన పెడతారో, చుట్టుపక్కల పెడతారో, వాళ్ళ పొలాల దగ్గర, చెరువుల దగ్గర పెడతారో దానికి వాటర్ అది పోసి దానికి ఎరువులు వేయాలా, ఏం వేయాలా, దాన్ని పెంచి పోషించే బాధ్యత వాళ్ళు తీసుకునేలాగా వాళ్ళకి వాళ్ళ చేత.
మాట్లాడుకోవాలంటే మొక్కల విషయానికి వస్తే ఇతర దేశాలతో కంపేర్ చేసుకుంటే మన దేశంలో 1:27 మొక్కలు ఉన్నాయండి. ఒక మనిషికి జీవనాధారానికి 27 మొక్కలు ఉన్నాయండి. అదే ఇతర దేశాల్లో కంపేర్ చేసుకుంటే కొన్ని దేశాల్లో 1:600 మొక్కలు ఉన్నాయంటండి.
ఈరోజు మన ఇళ్లలో ఆక్సిజన్ ప్లాంట్స్ అని అవన్నీ ఇవన్నీ వేసి పెట్టుకుంటున్నామే, వాటి వల్ల వచ్చే ఆక్సిజన్ కంటే ఇంత పల్లె ప్రాంతాల్లో ఉండి కూడా గాలి దూషణ అన్ని పొల్యూషనే కదా. భావితరాలకి ఏమిద్దాం అనుకుంటున్నాం? ఆస్తులా లేదా వాళ్ళకి మంచి జీవనాధారణ ఏమిద్దాం అనుకుంటున్నాం? దాని గురించి ఒక్కసారి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్క పెద్ద మనిషి అయినా లేదంటే ఆ ఇంట్లో ఉన్న పిల్లలైనా ఎవరైనా సరే బాధ్యతగా ఆలోచిస్తే చాలా బాగుంటుందండి. ఈ రోజు కోసం అని కాదు, ఇది జీవితాంతం ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఇంట్లో మార్పు అనేది వస్తే ఆటోమేటిక్గా అన్నీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నా ఒపీనియన్ ఏంటంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని ఒక సబ్జెక్ట్ ఉందండి. అది డిగ్రీని బేస్ చేసుకుని ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనేది ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా పెట్టుకుంటూ అది స్కూల్ లెవెల్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
మనకి హెల్త్ ఇష్యూ వచ్చేది మెయిన్ వాటర్ పొల్యూషన్ వల్లండి. తర్వాత ఫుడ్ పొల్యూషన్. వాటర్ని మనం ఎంత నీట్గా ఉంచుకుంటే మన ఆరోగ్యం అంత హెల్తీగా ఉంటుంది. వేస్ట్ చేయడం ఏంటండి, కాలువలో మన కైకలూరు కాలువ చూసామంటే అది డ్రైనేజీయో తెలియదు, వాటర్ తాగే ఒక లేకో కూడా తెలియదు, అలా అంత దారుణంగా ఉంటుంది. ఉండాలి కదండి, కొద్దిగా అది నీట్గా ఉంచుకుంటే అది మనం తాగేదాని ఉంటేనే కానీ ఉండదు. ఫుడ్ ఒకటి, ఫుడ్ హోటల్కి వెళ్ళామనేసి అంటే ఎలా ఉంటుందో తెలియదు. బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ యూజ్ చేస్తున్నారు, అవి ముందు అవాయిడ్ చేయాలండి. నెక్స్ట్ వచ్చి చెట్లు, బిల్డింగ్స్ విచ్చలవిడిగా పెరిగిపోవడం, చెట్లు కొట్టేయడం, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టేయడం. గవర్నమెంట్ కూడా ఒక రూల్ పాస్ చేయాలి, 10 గజాల్లో చెట్లు నాటాలి అన్న రూల్ పెట్టాలి. అప్పుడే బిల్డింగ్కి పర్మిషన్ ఇస్తామన్న రూల్ కూడా గవర్నమెంట్ పాస్ చేయాలండి. అప్పుడే కొంచెం చెట్ల మీద అవేర్నెస్ అన్నా వస్తుందేమో ప్రజలకి. పిల్లలు బ్యాగ్స్ మోస్తున్నారు కదండి, ఇంకో ఎలాగో మిగతా 2 ఇయర్స్లో ఆక్సిజన్ పెట్టుకుని కూడా మోయాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. మనం ఏదో మీమ్స్ కింద వస్తున్నాయి కదా ఈ ఇన్స్టాస్లోనో ఫేస్బుక్లో వాటిలో, అది రియాలిటీలో కూడా ఇంకా 2 ఇయర్స్లో జరుగుతుంది. అందుకనైతే ముందు మన నుండి మార్పు జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎన్విరాన్మెంట్ డే అనేది ఆ రోజు చేసుకుని ఏదో చప్పట్లు కొట్టేసుకుని ఫోటోలు అవి కాదండి, మనలో మన మార్పు రావాలి. ప్రతిరోజు ఎన్విరాన్మెంట్ డే చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.